హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక మంచి ప్రకటన రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే నిజామాబాద్లో పనిచేస్తున్న ఉద్యోగి మూడు వందల పదిహేడు జీవో ప్రకారం మల్టీ జోన్లో ఒకటికి అలాట్ అయ్యారు. అయితే అతనికి నేటివ్ జోన్ చూసుకున్నట్లయితే కొత్తగా మూడు వందల పదిహేడు జీవోలో మల్టీ జోన్కి ఒకటికి అలర్ట్ అవ్వడం వల్ల అయితే అతను వర్క్ చేసే స్టేషన్ సేమ్ అవ్వడం వల్ల ప్రస్తుత నిజామాబాద్ ఇక ఎంజెడ్ వన్కి వస్తుందన్నమాట. అక్కడే రిటైర్ అయ్యారు. అయితే ఇప్పుడు ఆ ఉద్యోగి అదే స్టేషన్లో పనిచేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుండడంతో ఒక లాంగ్ స్టాండింగ్ అయి ట్రాన్స్ఫర్తో అర్హత పొందారన్నమాట. ఆ ఉద్యోగి మల్టీజోన్ ఒకటిలో ఉన్న వేరే జిల్లాలకి బదిలీ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ వారి డిపార్ట్మెంట్ వారు ఇక చూసుకున్నట్లయితే లిస్టును సిద్ధం చేశారు. అయితే జోన్ ఆరులో ఆప్షన్ ఇవ్వాలని ఇక అడుగుతున్నారు అనమాట. ఈ ఉద్యోగి బదిలీ కోసం ప్రిఫర్ చేసి జిల్లా అందులోని ఇక చూపించడం లేదా మల్టీ జోన్లో వేరే జిల్లాలో ట్రాన్స్ఫర్ అయితే ప్రమోషన్కు వెనుకబడిపోతారని అంటున్నారు అనమాట. ట్రాన్స్ఫర్ చేసుకుంటే ప్రమోషన్లో సీనియారిటీ ఉంటుందని కానీ అంటున్నారు. ఈ విషయం పైన దయచేసి క్లారిటీ ఇవ్వగలరని, ఉల్లంఘనపై జరుగుతుందా, దీనికి పరిష్కారం చూపించగలరని ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందనమాట.